ప్రస్తుతం మనం the one and only silver screen legend, భారతదేశంలో ఆయన తీసిన సినిమాలు ఎంత ఇన్నోవేటివ్ అంటే ఒకదానికి ఒకదానికి పోలిక ఉండదు. అండ్ ప్రతి సినిమా ఒక స్టేట్మెంట్. నిజానికి అంతర్జాతీయ స్థాయిలో హాలీవుడ్ అని చెప్పి కొనియాడే చిత్రాలని ఇక్కడ భారతదేశంలో ఆయన అవలీలగా అలవోకగా తీసేశారు, మెప్పించారు. ఇంకా he continues to be one of the most celebrated film makers of India, the one and only Singeetam Srinivas Rao గారు. వారి సినిమాల జాబితా చూస్తేనే అర్థమైపోతుంది ఎందుకు ఇంత ఉపోద్ఘాతం చెప్పామని చెప్పి. ఆ, వారితో ఇవాళ వారింట్లోనే ఆ, ముచ్చటించడం మహద్భాగ్యం మనందరికీ కూడా. సార్ నమస్కారం sir.
నమస్కారం అమ్మా. Thank you. How are you? I'm fine, you are fine. That's important.
yes అంతే, Important.
That's all that's matters.
Your life personified. జీవితం ఎలా ఎలా ప్రకటితం అవ్వాలనుకుంటుందో మనుషుల ద్వారా అన్ని గుణగణాలు సార్ మీకు. మరి ఎవరి ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల మీరు, తల్లిదండ్రులా లేక మీరు చదివిన పుస్తకాలైనో?
That's it. పుస్తకాలు కాదు, తల్లిదండ్రులు.
ఉమ్, ఉమ్,
మా ఫాదరు ఇద్దరు, మా ఫాదరు మదరు. ఫాదరు చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఆయన ఇచ్చిన పెద్ద ఆస్తి అది.
ఉమ్, ఉమ్, అవును మీరు
ఆయన ఎయిటీ ఫోర్త్ ఇయర్లో he was be taken to operation theatre.
ఉమ్,
కొంచెం డాక్టర్స్ అంత వచ్చారు. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి అందరు డాక్టర్స్ వచ్చారు. How are you అని అడిగారు. I'm my age is against you, but my sense of humour is with you, go.
um. అయ్య, అక్కడ కూడా జోక్ వచ్చేసాను కాదు.
నేను కూడా చాలామంది కోవిడ్ వచ్చింది నాకు,
ఓ కోవిడ్ వచ్చింది సార్ మీకు?
నాకు హోమ్ క్వారంటైన్, సో పాజిటివ్ అని చేశారు. పాజిటివ్ తర్వాత వెంటనే ఇక్కడ తెలుసు కదా సోషల్ మీడియాలో కోవిడ్ వచ్చిందనే ఇక్కడ కోవిడ్ వచ్చిందంటారు, హాస్పిటల్ అంటారు, సీరియస్ అంటారు.
అంతే
నెక్స్ట్ ఈ రకంగా ఒక గంటలో వెళ్ళిపోతుంది, సృష్టిస్తారు అన్నమాట.
ఉమ్, ఉమ్.
కథా చర్చల్లో స్క్రిప్ట్లో వాళ్ళు పెట్టుకుంటే బ్రహ్మాండంగా చెప్తారు.
అంతే అంతే.
సో నేనైతే వెంటనే వీడియో ఇచ్చాను.
ఉమ్.
వీడియో ఇచ్చి ఫేస్బుక్లో అతను వేశాను. ఏమిటంటే ఇప్పుడే నేను పాజిటివ్ అని చెప్పి డాక్టర్ నాకు చెప్పారు కోవిడ్. నేను అడిగాను డాక్టర్, నేను చిన్నప్పటి నుంచి పాజిటివ్, ఇప్పుడు కొత్తగా పాజిటివ్ అంటున్నారేంటి? I always positive, why are you talking positive అని ఇచ్చాను.
అంతే.
ఎవరో ఇదేమిటి ఇట్లా మాట్లాడితే ఎవరో జాగ్రత్తగా I gave that. So it was. <laughs>